హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కీలక మార్పులను అయితే జారీ చేయడం జరిగింది. కొత్త రూల్స్ అయితే వచ్చేసాయండి. కొత్తగా కొన్ని సవరణలు చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క ఉద్యోగి పెన్షనర్లు ఈ సవరణలు అయితే తెలుసుకోవాల్సిందే. సో తద్వారా మీరు నష్టపోకుండా ఉంటారు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కీలక నియమాలను సవరించిన ఆర్బీఐ. సో రిటైర్మెంట్ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షన్ పంపిణీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన సంబంధిత పథకాల ద్వారా జరుగుతూనే ఉంటుంది. అయితే పెన్షన్ చెల్లింపులు అధికృత బ్యాంకుల ద్వారా సులభతరం అవుతూ ఉంటాయి. అలాగే ఈ చెల్లింపులను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సంబంధించిన మాస్టర్ సర్క్యులర్లో పేర్కొన్న మార్గదర్శకాలకు కట్టుబడి అయితే ఉండాలి. ఇటీవలే ఆర్బీఐ మాస్టర్ సర్క్యులర్కు అప్డేట్ కూడా చేసింది. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు పెన్షన్ చెల్లింపులకు సంబంధించిన 8 నిర్దిష్ట సమస్యలను పరిష్కరిస్తూ చర్యలు తీసుకుంది. అందులో డిఆర్ఎస్ రిలీఫ్ రేటు, ప్రభుత్వం కరువు ఉపశమన రేటును పెంచిన సందర్భంగా బ్యాంకులు తమ పెన్షన్ పంపిణీ శాఖలను వెంటనే సర్దుబాటు చేసి దానికి అనుగుణంగా పెన్షనర్లకు చెల్లింపులు చేయడానికి అధికారం ఇవ్వాలని ఆదేశించింది. సో ఆర్బీఐ ప్రకారంగా బ్యాంకులు ప్రభుత్వ ఆదేశాలను మెయిల్ లేదా ఫ్యాక్స్ లేదా ఈమెయిల్ ద్వారా స్వీకరించడం ద్వారా లేదా సంబంధిత ప్రభుత్వ అధికారుల అధికారిక వెబ్సైట్ నుంచి సమాచారాన్ని తిరిగి పొందడం ద్వారా అప్డేట్ చేసినటువంటి డిఆర్ చెల్లింపును నిర్ణయించాల్సి అయితే ఉంటుంది. లైఫ్ సర్టిఫికేట్ సమర్పణకు సంబంధించి జీవన ప్రమాణ్ ప్లాట్ఫామ్ ద్వారా పెన్షనర్లు తమ జీవిత ధృవీకరణ పత్రాలను సమర్పించే అవకాశం ఉంది. దీనివల్ల బ్యాంకులు శాఖను సందర్శించాల్సిన అవసరం అయితే ఉండదు. ఇక సూపర్ సీనియర్ సిటిజన్స్కి సంబంధించి 70 ఏళ్లు పైబడిన వారు, దీర్ఘకాలిక వ్యాధులు లేదా వైకల్యాలు, దృష్టిలోపాలు ఉన్న వ్యక్తుల వారి నివాసాల వద్దే లైఫ్ సర్టిఫికెట్లను సమర్పించే సౌలభ్యాన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులను ఆదేశించింది. అలాగే పెన్షనర్ మరణించిన సందర్భంలో కూడా కుటుంబ పెన్షనర్ ప్రత్యేకంగా ఈ ప్రయోజనం కోసం కొత్త ఖాతాని తెరవమని కోరకుండా కుటుంబ పెన్షనరు ప్రస్తుత ఖాతాలోనే జమ చేయాలని ఆర్బీఐ అయితే సూచించింది. అలాగే పెన్షన్ ఎప్పుడు జమ అవుతుంది అంటే బ్యాంకులు పెన్షన్ అయితే జమ చేయాల్సి అయితే ఉంటుందండి. అదనపు పెన్షన్ చెల్లింపుకు సంబంధించి కూడా పొరపాటున పెన్షన్ ఖాతాకు అదనపు పెన్షన్ చెల్లింపు జమ అయితే అధికంగా చెల్లించిన మొత్తాన్ని తిరిగి పొందడంపై సూచనల కోసం సంబంధిత పెన్షన్ మంజూరు అధికారులను సంప్రదించాలని ఆర్బీఐ బ్యాంకులకైతే సలహా ఇస్తుంది. అదనపు చెల్లింపు బ్యాంకు లోపం ఫలితంగా ఉంటే పెన్షనర్ల నుండి అధిక చెల్లింపును తిరిగి పొందడంలో జాప్యాన్ని నివారించి అదనపు నిధులను వెంటనే ప్రభుత్వానికి తిరిగి ఇవ్వాల్సి అయితే ఉంది. ఇక రసీదులు పెన్షన్ ఆలస్యానికి సంబంధించి కూడా 8% చొప్పున ఒకవేళ పెన్షన్ సకాలంలో చెల్లించకపోతే, చెల్లించడంలో ఏమైనా జాప్యాలు అయితే ఉంటే షెడ్యూల్ చేసిన చెల్లింపు తేదీ తర్వాత సంవత్సరానికి 8% చొప్పున అధికంగా వడ్డీ అయితే ఇస్తారండి. ఈ పరిహారం పెన్షన్ల ఖాతాలో ఆటోమేటిక్గా జమ అయితే చేస్తారు. ఎలాంటి క్లెయిమ్లు దాఖలు చేయాల్సిన అవసరం కూడా లేదు.
అలాగే బ్యాంకు శాఖలకు భౌతికంగా సందర్శించలేని లేదా అవసరమైన పత్రాలను వారి సంతకం లేదా గుర్తును అందించలేని, అనారోగ్యంతో అసమర్థులైన పెన్షనర్లకు సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులకు కొన్ని నిర్దిష్ట మార్గదర్శకాలను జారీ చేసింది. అలాంటి పరిస్థితుల్లో ఇద్దరు సాక్షుల సమక్షంలో చెక్కు లేదా ఉపసంహరణ ఫామ్పై ఒక గుర్తును అతికించడానికి బ్యాంకు తన అధికారిలో ఒకరిని ప్రాధాన్యంగా అదే శాఖ నుంచి నియమించే అధికారం అయితే కలిగి ఉంటుంది. వారిలో ఒకరు నమ్మకమైన బ్యాంకు సిబ్బంది సభ్యుడిగా ఉండాల్సి అయితే ఉంది.